Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను.
బట్ట ఎప్పుడు అదే ఎక్కడ సరే కాకులు కేసేవలసింది.
నిన్న రాత్రిది ఇది చూడండి, అది ఇక్కడ పెట్టారనమాట. అదేం చేసుకుంటాం ఇంకా, ఇందాక తుడిసి మళ్ళీ అక్కడ పెట్టి
కాకులు కాకు
పడియడమే. సో ఈరోజు కనుమ అనమాట. అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. సో మీరు కనుమని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మా ఇంట్లో కనుమ సెలబ్రేషన్స్ అయితే మార్నింగ్ మా ఆయనకి ఎంతో ఇష్టమైన ఒర్నోక్ ఉప్మాతో నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట డే అయితే. కనుమ స్పెషల్ అండి నీకు.
ఉప్పు నాకు చేస్తా.
అగో అమ్మమ్మ గారు, అతనికి ఉప్పిండి కావాలట.
అలా ఒకసారి బీరువా
ఆయన ఎప్పుడు ఉప్పిండి ఉప్పిండి అంటారు. అతనికి ఉప్మాలు ఉప్పిండి ఇష్టం అనమాట. కానీ ఉప్పిండి అయితే నేను అస్సలు తినను. అతనికి ఎంత ఇష్టం ఉప్పిండి, నాకు అసలు ఎలర్జీ అనమాట. సో అందుకోసం ఒర్నోక్ ఉప్మా చేసుకుంటున్నా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తెచ్చుకొని ఎక్కడైతే కూర్చొని కట్ చేసుకుంటున్నాను అనమాట. బొంబాయి చట్నీ, ఇడ్లీ లేదు రండి అయిపోయింది. నెక్స్ట్ ఉప్మా చేసాము, అది తినిపిస్తున్నాడు అనమాట పిల్లలకి. ఇంకా మా ఆయన అయితే లుంగి కట్టుకొని రెడీ అయ్యారు. ఉండండి చూపిస్తా, అక్కడ చూడండి చూడండి. లుంగి ఫస్ట్ టైం అనమాట ఊర్లో కట్టడం, ఎప్పుడు కట్టరతను. నాని ఏంటి సంక్రాంతి అల్లుళ్ళలాగా ఉన్నావు, ఏంటి సంగతి? లుంగి కట్టావు, టీ షర్ట్ వేసావు,
మీ నాన్న డబ్బులు ఇచ్చాడు కదా పండక్కి. మీ నాన్న బట్టలు తీసుకొని డబ్బులు ఇచ్చాడు కదా.
అందుకోసం లుంగి తీసుకున్నావా? సో ఇప్పుడు లుంగి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు, ఏ తోటకి వెళ్తున్నావు? మంచి హుషారుగా ఉన్నారు అనమాట.
తోటలో మేళం జరుగుతుందంట.
ఆగో యాక్చువల్గా నిన్న గ్రిల్ తీసుకొచ్చామండి. అది తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తోని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారట. ఫస్ట్ సార్లు ఆ అద్దం ముందు చూసుకొని చూసుకొని సావా కొడుతున్నారు ఇందాక బట్టి. ఇప్పుడైతే జీడిపప్పు పన్నీర్ కూర వండుతున్నాం అనమాట. ఇంట్లో కనుమ స్పెషల్. ఈరోజు తెల్లవారి బొమ్మ చట్నీ నేనే చేసిన, ఉప్మా కూడా తాలింపు పెట్టాను, ఇప్పుడు కూర కూడా నేనే చేస్తున్నాను. ఏంటి అమ్మగారి పండగ?
పండగంటే పండగే,
పండుగ అంటే పండుగ
ఈ పనులు చేసినాడు ఇంకా మాకు పండగే.
అది అందరూ
అవి చక్కగా చేస్తే మాకు పండగ కదమ్మా.
అంతే కదా.
ఎవరైనా చెప్పండి.
ఎవరైనా చెప్పండి, కామెంట్ చేయండి. వాళ్ళు చక్కగా చేస్తే పళ్ళు మాకు పండగ కదా అంటున్నారు అనమాట. ఈ బుక్ ఏటోనండి, నాకు ఏటో అయ్యింది అసలు బుక్కి, అస్సలు తగ్గట్లేదు. ట్యాబ్లెట్లు మళ్ళీ వేసాను, మూడు రోజులు కోర్స్ వాడాను తెలుసా యాక్చువల్గా నేను.
పళ్ళుతోనేంటి పళ్ళుతోనేంటి మరి ఆటకే కదా.
మొత్తం దీనికే
పప్పు కడిగారా?
ఇదేగేలో పది అయిపోద్ది కదా.
ఇంక వంట చేసిన తర్వాత నాకు వీడియో అయితే షూట్ చేయడం అవ్వలేదండి. ఇంకా అమ్మమ్మలతో అలా మాట్లాడుకొని టైం స్పెండ్ చేశాను. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి కనుమ కదా, నేను పండగకి శారీ కట్టుకోలేదని ఈరోజు చక్కగా శారీ కట్టుకొని ఈవినింగ్ మా ఆయనతో రీల్స్ చేసుకొని ఫోటోలు గట్రా దిగాను అనమాట. ఇలా పండగంటి పూట భర్తతో ఒక ఫోటో అయినా ఒక రీల్ కానీ చేస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకోసమే రెడీ అయ్యాను. ఈ శారీలో ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నా crepe silk, Mysore crepe silk sari ఇదేనమాట. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది.
తొక్కలేక
నాని, ఆ కాస్ట్ కి ఈ సారీ వర్త్ అంటావా? నేను కట్టుకున్న తర్వాత నీకేమనిపించింది? ఈ చీర తొమ్మిది వేలు చేస్తుంది అనిపించిందా నీకు? హే చేస్తుంది అనిపించిందా?
చేస్తుంది, ఫీల్ బాగుంది స్మూత్గా.
స్మూత్ గా ఉంది, అంటే కొంచెం క్లాసీగా కనిపిస్తుంది ఈ సారీ, బాగుందనమాట.
దాన్ని ప్లీజ్, నాకు టైం అయిపోతుంది.
పద ఇస్తాను, డబ్బులు కావాలంటే అందుకోసం. సో యాక్చువల్గా నా కోసం ఫోటోలు దిగడానికి రెడీ అయ్యామన్నమాట. తెల్లవారి ఫోటోలు దిగడం అవ్వలేదు. సో ఇప్పుడైతే సారీ నేను కూడా మార్చేస్తాను. సో ఇది నా సారీ, చీకట్లో ఉంది. ఇంకా నా ఫుల్ లెంత్ వీడియో మీరు చూడాలి అనుకుంటే ఇన్స్టాలో చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మధ్యలో ఒక డే అయితే తీయలేదండి, సాటర్డే వ్లాగ్ అయితే. నెక్స్ట్ సండే వ్లాగే షూట్ చేశాను అనమాట. ఆ రోజే మా రిటర్న్ జర్నీ కూడా. నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే మార్నింగ్ టైం కరెక్ట్గా ఎయిట్ అవుతుంది అనమాట. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని రెడీగా పెట్టుకున్నా. ఈరోజు సండే, ఈరోజే మా రిటర్న్ జర్నీ నర్సీపట్నంకి. సో మార్నింగ్ ఇక్కడ టిఫిన్ చేసి బయలుదేరిపోతున్నాం అనమాట. సో టిఫిన్కి వచ్చేసరికి మటన్ కర్రీ వండుతున్నాను. అంటే అత్తమ్మ వాళ్ళు అయితే ఈరోజు తినరు, అమావాస్య అనమాట, వాళ్ళు తినకూడదు. అందుకోసమే ఓన్లీ పిల్లలు తినొచ్చు అంట, అందుకోసం మా కోసం మటన్ తెప్పించారు, అందుకోసం వండేయడమే. అత్తమ్మ గారు ఆయిల్ మరి కొంచెం వేద్దాము, ఎక్కడుంది?
చేసేతో కావాలి.
ఎలా ఉంది?
మటన్ బాగుంది, ఆకలేస్తుంది, తినాలనిపిస్తుంది, తినలేకపోతాను.
పాపం హెల్త్ బాగాలేదు అనమాట బావగారికి, ఫీవర్.
అంతా పట్టేసింది అసలు.
ఇంకా ఉడకాలి కదా.
ఏ, సరిపోయిందిరా, బాగానే ఉడికింది.
ఇంకా ఉడకాలా?
పచ్చి పచ్చిగా
పుట్టినే నిజంగా నేను వీడియో పెట్టానని అలా అంటాను.
లేదు, నాకైతే బాగానే ఉంది, బాగానే ఉంది.
నన్ను జోకులేస్తున్నావు కదా.
స్పైసీ కావాలేమో,
ఏదో ఒకటి ఎంచాలి దీన్ని, ఏదో ఒకటి ఎవరో ఒకటి అనాలి అనుకోని అంటాను.
కావాలి, ఇంకా స్పైసీ కావాలేమో.
ఇంకా స్పైసీ కావాలా? పాపం ఊరు నుంచి వెళ్ళిపోతారు కదా, చాలా బాధపడుతుంటారు అనమాట మా ఆయన. ఉన్నాయి, ఎందుకు బాధపడుతున్నావు?
మెమరీస్.
మెమోరీస్ అంట పాపం, అన్ని పాత మెమోరీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పాపం జ్ఞాపకం వచ్చి పాపం ఫీల్ అయిపోతారు.
ఇంకో టూ డేస్ హాలిడేస్ ఉంటే బాగుండు.
ఇంకున్నా
ఇంకో టూ డేస్.
ఇంకా టూ డేస్ హాలిడేస్ కావాలా?
ఆ, ఉంటే బాగుంది సరదాగా అలాగా.
ఎందుకు? ఇంకా ఎంజాయ్ చేయడానికా? నేను నువ్వు
మళ్ళీ ఎప్పుడో వస్తాం, మళ్ళీ అందరం కలుస్తాం, మళ్ళీ కలుస్తామంటే
అవును.
మనం మీరు మేమంటే కలుస్తాం. ఓకే, ఊర్లో ఫ్రెండ్స్ అలాగా రిలేటివ్స్
మా ఆయన అన్నట్టు మెమోరీస్ మళ్ళీ కలవ కదా.
అంతే మరి. ఆ, కలాలి మరి, మనకి ఎప్పుడు కాదు ఎప్పుడు కలుస్తాం, సంవత్సరంకి ఒకసారి.
అవును. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. టైం పాతకు పద అయింది. తినేసిన వెంటనే ఇంకా స్టార్ట్ అయిపోవడమే. ఇంకా మా దొడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఇక్కడ పెట్టు.
అక్కడ వాళ్ళు భోజనానికి ఒప్పుకోవట్లేదు అనమాట. పిలిచారు పండక్కి, బట్ భోజనానికి వెళ్ళేసి మేము ఇంకా నర్సీపట్నం కూడా వెళ్ళిపోతాము. గీతు తిని డాడీ తినిపిస్తారు. గీతు డ్రెస్ ఎక్కడదే వేస్తాను, లిని డ్రెస్ కూడా ఎక్కడదే వేస్తాను.
ఆ, మరి మరి నా అడ్రస్ చేయలేదు,
మటన్ బాగుందా నాన్న? మీ డ్రెస్ వేస్తా, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అట.
బావగారు ఇద్దరికి పిల్లలకి తీసారండి. ఆ డ్రెస్సులు కూడా ఉన్నాయన్నమాట, అది వేస్తాను. మేము బుజ్జిగాడికి అయితే మనీ ఇచ్చేసాము, ఎందుకంటే అటు సైజ్ మాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకటి అంటే మేబీ మేము కొన్ని లూజ్ అవ్వచ్చు, టైట్ అవ్వచ్చు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే తీసుకుంటారు కదా కదా.
అంతే అంతే కదా.
మంచి బట్టలు కొనండి ఆడికి.
మంచి బట్టలు కాదు, నువ్వు ఇచ్చిన డబ్బులతో స్కూల్ ఫీజు కట్టేస్తున్నాడు.
రెండు వేలకి స్కూల్ ఫీజు అయిపోతుంది ఏంటి?
ఇంకో రెండు వేలు కలిపి కట్టేస్తాను, నాలుగు వేలు కట్టాను, కట్టేస్తా.
ఎంత? ఆహా, స్కూల్ ఫీజు కట్టేస్తారు. చూసారు మా బావగారు తెలివి.
తెలివి కాదు, మన డిసెంబర్లో కట్టాలి. అది నాకు కొంచెం బిల్స్ అందగా అయిపోయాను.
ఆహా
సంక్రాంతి అయిపోయాక కడతానండి అన్నాను. ఇలా వచ్చి పడి కొంత పడ్డాయి డబ్బులు.
ఆహా
సా ఫోన్ చేస్తే సరేలేండి సార్ సంక్రాంతి అయిపోయాక వచ్చి కట్టేయండి అన్నారు. నీ ఒక మంచి పథకానికి ఉపయోగపడతాను.
ఓకే, మంచిదే. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం. బ్యాగ్లన్నీ కార్లో అయితే పెట్టామన్నమాట. సో వెళ్ళిపోయే టైం వచ్చేసింది. మళ్ళీ ఎప్పుడు వస్తాము అంతే. ఇన్ని కురికురే ప్యాకెట్లు పట్టు కట్టించుకుంటాం చూడండి. మా గీతక అలాగ ఉంటుంది మా గీతతో.
అవి పడి
లీనిష్కకి గీతక కట్ట ఆ కురికురే ప్యాకెట్లన్నీ వేళ్ళు వేళ్ళు కొబ్బరి బొండాలు కూడా వేసారు మావయ్య గారు అయితే.
ఎందుకంటే
ఇంకా బయలుదేరుతున్నా కదా, అత్తమ్మ గారు అయితే ఒట్టు పెడుతున్నారు అనమాట. ఫస్ట్ వెళ్ళిపోతుంది రోడ్డు మీదకి.
ముట్టేస్తుంది, బొట్టేస్తుంది.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఎంతవరకు వెళ్ళింది కురుకురేల కోసం. ఇప్పుడు చూడండి అత్తమ్మ గారు రావట్లేదు. గీతు గీత్ లేనే తాతమ్మకు చేర్చెయ్య లే లేనే వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు ఎప్పుడు వస్తారు? మళ్ళీ పది రోజుల్లో అయితే తీసుకెళ్ళిపోతాను అన్నాను, చూడాలి.
నెలపోతు నెలపోతూ వస్తాను.
నెలపోతే వస్తారు. ఫంక్షన్ తీసుకుంటే కానీ రారు. గీతు ఇట్రా,
ముద్దేది ముద్దేది.
పండగంటే పూట వస్తాం కదా నాని. వెళ్ళిపోయినప్పుడు వ్యాంగ్ అయిపోతాయి రోజులు ఈ అన్నట్టు ఉంటది సంవత్సరం అంతా.
వచ్చినప్పుడు ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అనుకుంటాను, అప్పుడు వెళ్ళిపోతున్నాం.
ఇంకా స్టార్ట్ అయిపోయామండి, వెళ్ళిపోతున్నాం. వచ్చినప్పుడు నవ్వుకొని వస్తామన్నమాట, వెళ్ళిపోయినప్పుడు బాగా అనిపిస్తుంది. ఈ ఫోర్ డేస్ వాళ్ళు చూపించిన ప్రేమ అంతా వెళ్ళిపోయినప్పుడు గుర్తొచ్చేస్తుంది. నాకైతే ఎక్కువ మా అమ్మమ్మ గారితో అటాచ్మెంట్ అనమాట
వారం రోజులు ఉన్నా కూడా రెండు రోజులు ఉన్నట్టు ఉంది చూడు.
ఉంది యాక్చువల్గా.
అంటే ఈ పండగ పనుల్లోన, హడావిడిలోన, సందడిలోన, ఆటల్లోన, పాటల్లోన మునిగిపోతూ ఉంటాం. ఆ ఫ్యామిలీతో అంటే చిన్న టైం స్పెండింగ్ ఉంటుంది, కానీ పనుల్లో బిజీ అయిపోవడం వల్ల ఆ రోజులు అలా గడిచిపోయి తెలియదు. అదే నార్మల్ రోజుల్లో వెళ్ళు, అరే అంటే ఒక రోజు కోసం వెళ్ళా నాలుగు రోజులు గడిపామన్న మెమరీస్ ఉంటాయి.
ఉంటాయి. ఈ పండగలప్పుడు పనులు పనులు బిజీ బిజీ అయిపోతుంది అనమాట. ఈ పిల్లలు వల్లరా ఇంట్లో నాలుగు పోసి అయిపోతుంది. ఇక బావగారు కూడా వెళ్ళిపోతారంట మధ్యాహ్నం. సో మేము విజయనగరం దిగి వెళ్ళడం వల్ల వాళ్ళు మాతో రావటం లేదు. నెక్స్ట్ వాళ్ళు కూడా వస్తామని అనలేదు. మాకు కూడా ఇంకా మేము విజయనగరంలో దిగేది ఉంది కాబట్టి ఇంకా మేము ఇలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాం. ఏంటే ఏంటే చిప్పాడు ఒకటి ఇచ్చి ప్యాకెట్ కూర్చోలేడి, అక్క చింపేసేస్తుంది, పడిపోతావు కూర్చో. గట్టి పట్టుకుంటుందండి ఈ సీట్ని. సో మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మెమొరీస్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ అలానే గేమ్స్ ఆడతారు కదా మగవాళ్ళు చాలా వరకు. సో గేమ్స్ లో ఎవరు ఎంత గెలిచారో లేదా ఎవరు ఎంత ఓడిపోయారో భార్యలకు భర్తలు చెప్తారు కాబట్టి నా వీడియోస్ నా వీడియోస్ భార్యలు చూస్తారు చాలా వరకు, వాళ్ళ ఆయనలు చూస్తారు కాబట్టి కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి మీరు ఎంత గెలిచారో ఎంత ఓడిపోయారు. మా ఆయన అయితే మా ఆయన అయితే నలభై ఇచ్చారు అనమాట, నలభై వేలు ఇచ్చేసి వచ్చేస్తాడు.
నీ వాట ఎంతో చెప్పు.
ప్రతి ఇయర్ పండక్కి మాత్రం మేము ఒక్కనాడు రూపాయి గెలిచింది లేదు తెలుసా. ఎందుకో మరి మాకు అచ్చిరాదో ఏంటో మరి. ఎప్పుడు గేమ్ ఆడడానికి వెళ్తారు సరదాగా, ఎప్పుడు ఓడిపోతారు, ఎప్పుడు గెలరు అనమాట. ఎందుకు నాని అలాగా తెలీదా?
అంటే నీ చేతితో ఇస్తే ఏదైనా ఇస్తా,
ఓ మరి నా చేతులే కదా తీసి,
నా డబ్బులు నీ చేతి ఇస్తాను, నీ దగ్గర ఉన్న డబ్బులు ఏదైనా ఇస్తే
అంటే నా దగ్గర ఉన్న డబ్బులు నేను ఏటీఎంలో నుంచి తీసి నేను నీకు ఇవ్వాలంటావా? నెక్స్ట్ ఇయర్ నుంచి అలా ప్లాన్ చేద్దాం అయితే. యాక్చువల్గా సంవత్సరం నుంచి దాచుకుంటారండి మా ఆయన ఆ గేమ్ ఆడటానికి అనమాట. ఈ ఇక్కడ గేమ్స్ వచ్చి ఆ దాచుకున్న వల్ల ఉంచుకుంటారు. అవి గెలిచినా ఓడిపోయినా మేము పెద్ద ఇది పడము, ఎందుకంటే మన ఆనందం కోసం ఎంత స్పెండ్ చేసినా కూడా అది ఏమనిపించదు కదా నాని.
సరదాగా మూడు రోజులు తప్పించి ఇంకో రోజు మొత్తం కూడా
ఇంకొక రోజు ముట్టం కదా, అందుకోసం ఏదైనా ఎక్కడేనండి మా ఆయన ఏది చేసినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వీళ్ళు ఏటంటారు కొంగు చాటు భర్త అని కాదు కానీ ఇంట్లో అలా ఉంటారనమాట. నన్ను వదిలేసి బయటికి కూడా వెళ్ళరు. ఇగో ఇల్లు చూడు, ఈ ఎప్పుడు చిప్స్ కావాలి.
రోడ్ల మీద ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి, అస్సలు రష్ అవ్వకండి. ఎందుకంటే ఇక్కడ నుంచి రిటర్న్ జర్నీలు ఆల్రెడీ నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయి So have a happy and safe journey.
మేమైతే సండే వెళ్తున్నాం. ఈ వ్లాగ్ మీకు వచ్చేసరికి ఎన్ని డేస్ పడుతుందో నాకు కూడా తెలీదు, బట్ తీయడం అయితే షూట్ చేస్తున్నా అంతే. ఇంకా విజయనగరం వచ్చాం అనమాట మా దొడ్డాల ఇంటికి. వీళ్ళు ఇది వీడియో తీసేస్తున్నట్టు అందరు దాగుండిపోతారు చూడండి. ఈడు మా తమ్ముడు అనమాట. ఏడు
అదే అదే బాగుంది.
ఈడు ఈడు అనమాట.
ఆడికి కూడా సంబంధాలు చేస్తాను.
సంబంధాలు చూస్తాను, ఏదైనా పిల్లని ఉంటే చూడండి, తొందరలో పిల్ల పర్లేదు. హైదరాబాద్ లో అయితే జాబ్ చేస్తాడు అనమాట.
నాకు వద్దులేండి, ఒక అక్కలతో పర్లేకపోతున్నాం, ఇంక పిల్లలు ఎందుకు?
ఎంతరా ఒరే అలాగనేసి పెళ్ళి చేసుకో ఏంటి, అలాగే బాగుందండి.
మాకు వద్దు, ఇలాగే బాగుంది.
సింగిల్ సోలో లైఫ్ బాగుందండి. చూసారు పెళ్ళి అంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఆ బంధంలోకి నెట్టుతానని వెళ్ళట్లేదు.
అదే అదే బా బాగుంది. అదే మా చెప్పమని చెప్పు బాగుంది.
ఏడు బావగారు, ఏడు బావగారు
నువ్వు నువ్వు తప్పు చెప్పావు అక్కడ వీడియోలోనా.
బావాలు చూసి ఆడు మరొద్దనుకుంటాడు.
ఆ చెప్పు నాని.
పిల్లని చూడండి అని అన్నావు కదా, అందుకే వద్దనేస్తాను. ఆంటీలు చూడండి అని అంటే
అంతేగా మేము తక్కువ
వీళ్ళు కాకుండా వస్తే వీళ్ళకి
ఫైనల్ గా మా తమ్ముడు ఏడ్ చేసాడంటే ఇప్పుడు ఆడికి పెళ్లి సంబంధం చూస్తారన్న మాటకి నాకైతే రెస్టారెంట్ కి తీసుకెళ్తానని చెప్పేసి విజయనగరంలో రెస్టారెంట్ కి అయితే తీసుకెళ్తాను అనమాట.
బాగుంది.
స్ట్రైట్కి వెళ్ళిపోతాం చూపిస్తుంది ఇది కూడా.
మీ అన్ని దానికి
చూడండి. సో ఇంకా ట్రైన్ రెస్టారెంట్కి వచ్చాం, ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్. ఇక్కడ పొంగల్ థీమ్ కూడా పెట్టారు, హ్యాపీ పొంగల్ అని రాశారు. వావ్ బాగుంది. Birthday, happy birthday. రండి రండి, అది అక్కడ కూర్చుని పోదాం. ఇక్కడైతే గ్రీన్ లైట్ వెలుగుతుందండి శ్రీకాకుళం రోడ్ దగ్గర. మేము ఇక్కడే కూర్చున్నాం అనమాట.
ఇది పార్వతీపురం కదా, శ్రీకాకుళం దగ్గర అయితే
శ్రీకాకుళం వచ్చాను ఈరోజు నేను.
ముందే చెప్తే అందరూ కలిసేవాళ్ళు కదా.
హాయ్ హాయ్ ఫ్రెండ్, హాయ్ చెప్పండి.
అందరూ ఒకసారి
ఏవేవో వచ్చాయండి, వెళ్ళిపోతాను ఇవి చెప్పి. ఇప్పుడే ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చింది, మళ్ళీ ఇంకో గ్రీన్ సిగ్నల్ వస్తుంది.
ఎన్ని ఆర్డర్ పెట్టావు దాన్ని.
నువ్వే పెడతావు. ఫైనల్ గా మా తమ్ముడే తిప్పించాడండి
బాక్స్.
బిల్లు. పాపం మూడు వేలు కట్టాడు కానీ ఫుడ్కి సాటిస్ఫై అవ్వలేదు అనమాట. మేము అంత టేస్ట్ ఏమి అనిపించలేదు ఫస్ట్. Original review. Yes. ఇంకా దొడ్డల ఇంటి దగ్గర అయితే గడిపేసి ఈ ఫోర్ అవర్స్ ఇంకా మా ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. రెస్టారెంట్కి వెళ్ళాం, తినేసాం, ఇంటి దగ్గర ఒక టూ అవర్స్ మాట్లాడాం పెద్దనాన్న దొడ్డతోని, అందరం చాలా సరదాగా గడిపేసినాం. ఇంకా మా గూటికి చేరే టైం వచ్చేసింది కదమ్మా. మా దొడ్డ సున్నుండ్లు చేసింది అనమాట. మా ఆయనకి చాలా ఇష్టం సున్నుండ్లు అంటే. సో ఆ బాక్స్ నా ఇంటికి వెళ్ళాక చూపిస్తా. అలానే జంతువులు కూడా చేసిందంట, అది కూడా ఇచ్చింది.
మేము రిటర్న్ వెళ్తున్నాం కదా, అందరూ క్యాంప్ అదే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఊరు వెళ్ళిపోతున్నారు అనమాట, అంతే కదండి. పండక్కి ఊరు వెళ్ళి ఇంకా రిటర్న్ జర్నీలో ఖాళీ లేవు. విజయనగరం నుంచి ఫుల్ ఉన్నాయి. బ్యాగులు వేసుకొని అన్నీ వేసుకొని బళ్ళు మీద, కార్ల మీద, ట్యాక్సీల మీద. కరెక్ట్గా ఆరున్నర అయిందండి. ఇంకా మా నర్సీపట్నం అయితే వచ్చాం. పాలు పెరుగు తీసుకుంటున్నారు అనమాట ఇక్కడ. మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదని చెప్పేసి దారిలో కూరగాయలు కూడా కొన్నాను. సంత అయితే మాకవరపాలెం దాటిన తర్వాత ఒక ఊర్లో సంత అవుతుంది, అక్కడ కొన్నాను అనమాట ఒక మూడు రకాలు. ఇంటికి వెళ్ళి బ్యాగులు దించుకొని అన్నీ చేసుకునేసరికి సరిపోతుంది. కానీ వ్యాంగా వచ్చేసాం దేవుడి దయ వల్ల. వెళ్ళిన తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్లో ఇవన్నీ ఎత్తి పెట్టుకొని చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు.